కొట్లాడి సాధించుకున్న హక్కుల్ని మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. జిలక నడిపోయిన వచ్చి వెళ్ళిపోయినా
ఉన్నాడు.
మాట్లాడుకుంటున్నాం. తండ్రి ఎవరో తెలియదు, తల్లి మాత్రమే తెలుసు పిల్లలకు. ఎందుకని తండ్రి పొద్దున ఐదు గంటలకు లేచిపోతే, నాలుగు గంటలకు లేచిపోతే రాత్రి పన్నెండు గంటలకు వస్తాడు. అంటే పొద్దున పిల్లలు నిద్రలేవరు, తండ్రి వచ్చే వరకు మెలకువ ఉండరు. కాబట్టి ఆలనా పాలన చూసేది ఎవరు? తల్లి. కాబట్టి తల్లి మాత్రమే తెలుసు. అందుకనే మేము మనుషులం, మాకు ఆలోచన ఉంది, మాకు బంధుప్రీతి ఉంది, పేగుబంధం ఉంది. కానీ ఆ పేగుబంధం కానీ, ఆ బంధుప్రీతి కానీ, ఆ పండగ కానీ, పబ్బాలు కానీ పబ్బాలు కానీ మేము చూడట్లేదని చెప్పేసి కార్మికులంతా మేము పశువులం కాదు, మేము ఎవరం మనుషులం, మాకు ఆలోచన చేయడానికి మెదడుంది, అందుకని మేము మీరు చెప్పే పని గంటలు మాకొద్దు అని చెప్పేసి మొట్టమొదట ఇంగ్లాండ్లో దాదాపుగా మనం మేడే కన్నా ముందే యాభై ఆరు యాభై ఏడు సంవత్సరాల ముందే మాకు పది గంటలు పని ఇవ్వండి, మేము ఇన్ని గంటలు పని చేయలేం అని ఇంగ్లాండ్లో కొట్లాట జరిగిందమ్మా. కొట్లాడారు. అక్కడున్న సర్కార్, పెట్టుబడిదారులు వాళ్ళంతా ఏం చేస్తారు? ఆ సర్కార్ ద్వారా మీ నాయకులు ఎవరంటే ఏం చెప్తారమ్మా? మీ యూనియన్ నాయకులు ఎవరమ్మా చెప్పండి, ఒక పేరు చెప్పండి. తెలియదా? గ్రామ పంచాయతీ అన్నలు మీ యూనియన్ నాయకులు ఎవరు? రాజేశ్వర్ అని ఒకరు చెప్పారు, రైట్. మరి బీడీ కార్మికులు ఎవరయ్యా? లక్ష్మణ్ చెప్పు. అట్లా అట్లా పేర్లు ఏదైతే ఉందో నాయకత్వం వహిస్తున్న నాయకుల్ని ఆ రోజు ఇంగ్లాండ్లో దాదాపుగా పారెంట్స్, పషర్, అట్లా ఎంగెల్స్, స్పైస్ అనే ఈ నలుగురు నాయకుల్ని సర్కారు నువ్వు తప్పు చేసినావు, నువ్వు ద్రోహం చేసినావు, మా సర్కార్నే కూలగొడదామని చూసినావు అని చెప్పేసి ఇంగ్లాండ్లో అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తే కోర్టు వాళ్ళని ఏం తీర్పిచ్చింది, ఏం శిక్ష వేసింది అంటే వీళ్ళకు మరణ శిక్ష వేసింది, ఉరి శిక్ష. మరి ఆ నలుగురు నాయకులు ఏం కోరుకున్నారు? ఆ సేట్లు సంపాదించుకున్న బంగ్లాలు కోరుకున్నారా? ఆ సేట్లు సంపాదించుకున్న కార్లను కోరుకున్నారా? ఆ సేట్లు సంపాదించుకున్న ఫ్యాక్టరీలను కోరుకున్నారా? వాళ్ళు ఏం కోరుకోలేదు తల్లి. మేము పన్నెండు గంటలు పదహారు గంటలు పనిచేయం, మా కొడుకుల్ని మా